జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. భక్త మహాశయులందరికీ కూడా జై గురుదత్త. ముఖ్యంగా సాధకులకు ముఖ్య విషయం ఏమిటంటే, చాలా మేము జపాలు చేస్తున్నాము, కొన్ని సంవత్సరాలుగా లక్షల తరబడి సంఖ్యలు చేస్తున్నాము, అయినా మాకు జపశుద్ధి కావడం లేదు అని చాలామంది ఆవేదన పడుతూ ఉంటారు. అలా చేసి వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ జపము అనేది లేదు అనే విధంగా ఆ జపం వల్ల కలిగే ఫలితం ఏముండదని ఒక నిర్ణయానికి వస్తూ ఉంటారు సాధకులు. అలా వాళ్ళు నిర్ణయించుకోవడం అనేది కొంతవరకు అది మనం తప్పు అని చెప్పవచ్చు. ఎందుకంటే సాధన చేసేటటువంటి సమయంలో చాలా మార్గాలు ఉంటాయి, చాలా రకాలైనటువంటి మనకు మార్గాలు పెద్దలు చెప్పి ఉన్నారు. దీంట్లో ముఖ్యమైనటువంటి మార్గం దత్తాత్రేయ స్వామి సాంప్రదాయంలో దత్తాత్రేయ తాంత్రంలో చెప్పినటువంటి ముఖ్య అంశం ఏంటంటే, ఎవరు ఏ సాధన చేసినా కూడా, అది అమ్మ వైష్ణవులు కావచ్చు, శైవులు కావచ్చు, అమ్మవారి భక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నువ్వు ఎన్ని రకాల సాధనలు చేయి, అమ్మ సాధన చేయి, శివుని సాధన చేయి, విష్ణు సాధన చేయి, ఏ సాధన చేయి, ఏ సాధన చేసినా కూడా, ఏ మంత్రాన్ని సిద్ధి పొందాలన్నా కూడా దానికి దత్తుని యొక్క అనుగ్రహం, దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం చాలా అవసరం అని చెప్తుంది సనాతన ధర్మం. ఎందుకంటే ఎంతోమంది మేము లక్షల జపం చేసినాం స్వామి, అయినా కూడా మాకు జపశుద్ధి కలగట్లేదు. ఎందుకు కలగట్లేదు? ఎందుకు అనంటే సనాతన ధర్మం ఏం చెప్పిందో అది నువ్వు పట్టుకోవట్లేదు. అది నీ తప్పు కాదు, నీకు చూపెట్టేటువంటి మార్గదర్శకంలో కూడా తప్పులు ఉంటాయి. అంటే నువ్వు సరైన వ్యక్తిని గురువుగా ఎంచుకున్నావా లేదా, అసలు నువ్వు గురువుని ఎంచుకొని సాధన చేస్తున్నావా లేదా, గురువును ఎంచుకుంటే ఆ గురువు చూపెట్టిన మార్గంలో ప్రయాణిస్తున్నావా లేదా, లేదా నువ్వు ఎంచుకున్నటువంటి గురు మార్గం సరైనదేనా, ఇట్లాంటివి మనం ముందు పరిశీలన చేసుకోవాలి. ఈ పరిశీలన చేసుకొని మనం మంత్రం గురించి ఆలోచన చేయాలి. డైరెక్ట్ ఎక్కడికో వెళ్ళి ఏదో స్థానానికి వెళ్ళి అక్కడ ఏదో ఒక మంత్రం తీసుకుని దాన్ని సాధన చేసి ఆ సాధన ద్వారా నాకు ఫలితం రాలేదని అనడం అది సమంజసం కాదు, సరైన పద్ధతి కాదు. ఏం చేయాలంటే సనాతన ధర్మం యోగులు ఎవరైతే మనకు చెప్పి ఉన్నారో, పెద్దలు ఏం చెప్పి ఉన్నారంటే తప్పనిసరిగా దత్తాత్రేయ సాంప్రదాయాన్ని అనుసరించేటటువంటి మహాత్ముని ఆశ్రయిస్తే నువ్వు ఏ మంత్ర సాధన చేసినా ఏది చేసినా ముఖ్యమైన అంశం ఏంటంటే, నువ్వు ఎంత మంచి సాధకుడు అయినా కూడా దత్తాత్రేయ సర్వోపరి మంత్రం అనేది ఉంటుంది. ఇది చాలా అవసరం, ప్రతి ఒక్క సాధకుడికి అవసరం. ఇది శ్రద్ధగా వినండి. దత్తాత్రేయ సర్వోపరి మంత్రాన్ని సిద్ధి పొందిన తర్వాతనే నువ్వు ఏ సాధన చేసినా ఆ సాధనకి ఫలిస్తుంది, లేకపోతే ఫలించదు. ఆ మంత్రం ఎక్కడ దొరుకుతుంది? దత్తాత్రేయ సర్వోపరి మంత్రం అనేది అది దత్త సాంప్రదాయంలో ఎక్కడికి వెళ్ళినా ఎవరి దగ్గర ఇది చేసినా కూడా మనకు లభిస్తుంది. కానీ ఆ మంత్రం నీకు రావాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా ఆ మంత్రాన్ని తీసుకునే అర్హత నీకు ఉందా లేదా ఆ మహాత్ముడు ఇచ్చే మహాత్ములు చెప్తారు. అది చాలా అవసరం. ఆ మంత్రాన్ని అర్హత ఉంటేనే అది నీకు లభిస్తుంది. అది లేనప్పుడు నువ్వు మంత్ర సాధకుడివి, ఇంకా మంత్ర సాధన చేయడానికి అర్హుడు కాదు అని అర్థం అన్నమాట. మరి ఏం చేయాలి అర్హత రావాలి అంటే ఆ మహాత్ముల దగ్గర, ఆశ్రమం దగ్గర సేవ చేయాలి, గురుచరిత్ర పారాయణం చేయాలి, దత్తుని యొక్క నామస్మరణ కొనసాగిస్తూ ఉండాలి. అలా చేయగా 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 నీకు గొప్పనైనటువంటిది, ఉన్నతమైనటువంటిది మహాత్ముల యొక్క సన్నిధి నీకు దొరుకుతుంది, గురుమండలం యొక్క దారి నీకు దొరుకుతుంది. ఆ దారి దొరికేంతసేపు నువ్వు స్మరణ చేస్తూ ఉండు.
కానీ ఏదో ఒక మంత్రం తీసుకొని నామజపం అనేది చేయొచ్చు. శివపంచాక్షరి కానీ అష్టాక్షరి మంత్రం కానీ ఇట్లాంటివి ఉంటాయి. ఇవి గురుత్రయ మంత్రాలు అంటారు. ఇది డైరెక్ట్ మనం సాధకుడు పెద్దల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, శివాలయం నుంచి కానీ, భూర్జపత్రం పైన రాసి శివుడి దగ్గర పెట్టి కానీ, సూర్యుడి నుంచి వచ్చిన విధంగా కానీ భావించి కొంత రోజులు సాధన చేయొచ్చు. అది నామం కిందికి వస్తుంది. కానీ మూల మంత్రాలు జపం చేసి నేను శక్తిని సంపాదించాలి, నేను తపోశక్తిని సంపాదించాలి అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. అది అవసరం కూడా, ప్రతి ఒక్కరికి అవసరం ఆ శక్తిని సంపాదించడం. ఎందుకంటే తనను తాను ఉద్ధరించుకోవాలంటే తనను తాను చేయాల్సింది, సాధన చేయాల్సింది ఉంటుంది కాబట్టి చేయాలి. ఈ సాధన మార్గంలో నువ్వు జపాన్ని శుద్ధి చేసుకోవాలి అంటే జపశుద్ధి నీకు కలగాలి, మంత్రసిద్ధి నీకు కలగాలి, నువ్వు ఆ సాధన ఉన్నతుడివి కావాలి అని నువ్వు అనుకుంటే మాత్రం తప్పనిసరిగా దత్తాత్రేయ సర్వోపరి మంత్రాన్ని నువ్వు తీసుకోవాలి. ఆ మంత్రాన్ని తీసుకున్న తర్వాత మంత్రసిద్ధి క్రమము అనేది నీకు మహాత్ములు చెప్తారు. దాన్ని కనీసం 1,00,000 జపం చేయడం, తర్వాత గ్రహణ సమయంలో అయితే ఒక మనకు 1008 జపం చేసినా 1100 జపం చేసినా సిద్ధి అవుతుంది. తర్వాత దాన్ని ఒక నది ప్రాంగణంకి వెళ్ళి దాన్ని జపశుద్ధి క్రియ ఉంటుంది, ఆ క్రియ చేసుకుని దాంట్లో కొద్ది భాగం హోమం చేసి కొంత భాగం అన్నదానం చేస్తే ఆ మంత్రం నీకు సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాత దానికి ఒక ప్రయోగం అనేది ఉంటుంది. ఆ ప్రయోగం చేసిన తర్వాత దానికి కన్ఫర్మ్ అవుతుంది మంత్రం సిద్ధ అయిందా కాలేదా అనేది. అది ఎవరు చెప్తారు? నీకు పెద్దలు, దాంట్లో అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే చెప్తారు. అది సిద్ధి పొందిన తర్వాతనే నువ్వు ఏ దేవత మంత్రానుష్ఠానం చేసినా, ఏ సాధన చేసినా కూడా నీకు అది ఫలిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి, ముందుగా మహాత్ములను ఆశ్రయించండి, సాధకులను ఆశ్రయించండి, జ్ఞానులను ఆశ్రయించండి, వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారం అర్హత ఉన్నటువంటి గురువులనే ఆశ్రయించండి. చాలామంది ఏంటంటే ఏదో మామూలుగా వెళ్ళి నా ఫ్రెండులే, నా దగ్గర వాళ్ళులే, మా నాన్న వాళ్ళ ఫ్రెండులే అని చెప్పేసి అక్కడ మంత్రాలు తీసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళకు మంత్రం ఇచ్చేటట్టు అర్హత ఉందా లేదా, అంటే గురు పరంపర అనేది ఉందా లేదా. ఆ గురు పరంపరలో కూడా సాధన చేయగానే కాదు, నువ్వు కోట్ల సంఖ్య సాధన చేసి ఉన్నా కూడా ఆ సాధన చేసినటువంటి సాధకుడికి పెద్దల ద్వారా నువ్వు మంత్రం ఇయ్యి అని తన గురువు తనకు చెప్పి ఉండాలి. ఇది గురు సాంప్రదాయం. గురువు నుంచి కనుక వాక్కు రాకపోతే ఆ వ్యక్తి మంత్రం చెప్పినట్టుంటే ఎదుటి వాళ్ళకి అది పనిచేయదు, తనకు కూడా రివర్స్ ఫలితం వస్తూ ఉంటుంది. మంత్రం ఆయన సంపాదన తపస్సు క్షీణించిపోతుంటుంది. ఇది ఇచ్చే మంత్రం ఇచ్చేవాళ్ళు గ్రహించుకోవాలి, మంత్రం తీసుకునే వాళ్ళు గ్రహించుకోవాలి. కాబట్టి ఒక పీఠాన్ని ఆశ్రయించండి, పీఠ పరంపరంగా ఉన్నటువంటి మహాత్ములని ఆశ్రయించండి. కానీ తమకైతాము మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం, ఎవరు లాస్ అవుతారు? సాధకులు లాస్ అవుతారు. అక్కడ సాధన చేసేటటువంటి విధానంలో చాలా తెలుసుకోవాల్సినటువంటి అంశం అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దత్తుని యొక్క పాదం పట్టండి, దత్తుని యొక్క నామస్మరణ చేయండి. దత్త సాంప్రదాయానికి దగ్గర ఉన్న వారి దగ్గరికి వెళ్ళి దత్తాత్రేయ సర్వోపరి మంత్రాన్ని మీరు తీసుకోండి. ఆ తీసుకొని దాన్ని సాధన చేసిన తర్వాతనే ఏ మంత్రమైనా సాధన చేయండి, అది త్వరితంగా సిద్ధిస్తుంది. చాలామంది మన ఆశ్రమం కూడా వచ్చి అడుగుతున్నారు, అయ్యా మీరు మంత్రోపదేశం ఇస్తారా, మీరు సాధనకు సంబంధించినటువంటి మార్గాలు మాకు చెప్తారంటే తప్పనిసరి చెప్తాం. కానీ ఈ రోజు వచ్చి రేపు నీకు మంత్రం కావాలని ఇచ్చేది కాదు. అది నీ యొక్క ఓపిక, నీ యొక్క విధానాన్ని, నీ యొక్క క్రమశిక్షణను, నీ యొక్క పూర్వజన్మ స్మృతులు అవన్నీ కూడా తెలుసుకోవాలి. తెలుసుకోవడానికి ఖచ్చితంగా సమయం పడుతుంది. మీరు ఆశ్రమానికి రెగ్యులర్గా వస్తూ ఉండాలి. దానికి సంబంధించిన కొన్ని కొన్ని ముందు చెప్పేటువంటి సాధన మార్గాలు ఉంటాయి. ఆ మార్గాలన్నీ కూడా మీరు చేసే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా గురు చరిత్ర పారాయణం చేయాలి, గురు నామస్మరణ చేయాలి. కొన్ని సేవా కార్యక్రమం ఉంటాయి, సేవా కార్యక్రమంలో చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అన్నిట్లో ఎందుకు సేవ చేయడం, ఎందుకంటే నీలో ఉన్న అహంకారాన్ని తగ్గించడం కోసమే సేవ చేపించడం. నేను గొప్ప, నేను ఇన్ని కోట్లకు అధిపతిని, నేను ఇన్ని లక్షలకు అధిపతిని, నేను ఇంత పెద్ద ఉద్యోగంలో ఉన్నా, నేను సేవ చేయాలన్నా.
అనే ఆలోచన ఉంటుంది. సేవ చేయని వానికి జ్ఞానం లభించదు. నువ్వు ఎన్ని నీకు లక్షలలో నువ్వు లౌకిక ధనం నీ కోట్లున్నా, వందల కోట్లున్నా, లక్షల కోట్లున్నా అది వృధా, మనకు పనిచేయదు. ఆధ్యాత్మికమైన ధనాన్ని నువ్వు సంపాదించాలంటే ఖచ్చితంగా నీలో ఉన్న అహంకారం తొలగాలి. అరిషట్ వర్గాలలో అహంకారం అనేది చాలా ప్రధానమైనది. కామం తర్వాత అహంకారాన్ని ఖచ్చితంగా మనం తగ్గించుకోవాలి. ఇది తగ్గించుకుంటే నేను సాధకుడికి దగ్గరగా అవుతావు, సాధకుని అనబడతావు, సాధకుని అనడానికి నువ్వు అర్హుడవుతావు. కాబట్టి అహంకారాన్ని తగ్గించి సేవా దృక్పథాన్ని అందరూ కూడా పాటించే పద్ధతి చేయాలి. అలా చేస్తేనే, అలా చేసిన తర్వాత మీకు అర్హత భగవంతుడు కనుక మాకు ఆజ్ఞిస్తేనే ఆ మంత్రాన్ని మీకు చెప్పడం, ఆ మార్గాన్ని మీకు చూపెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలంట మట్టుకు సనాతన ధర్మంలో మంత్రాలను తప్పుపట్టొద్దు, మంత్రం చేసేటటువంటి ఆ జపం చేసేటటువంటి మార్గాన్ని తప్పుపట్టొద్దు. కాకపోతే దాన్ని మనం సరైన విధంగా చేస్తున్నామా లేదా, మేము నడిచేటటువంటి ప్రయాణం సరైన మార్గంలో ఉందా లేదా, ఆ విధానాన్ని తెలుసుకొని మీరు తప్పనిసరిగా అందరూ కూడా సాధన మార్గంకి వెళ్తూ ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళండి. మీరు ఎంత స్థితిలోకి వెళ్తే అంత అభివృద్ధి అనేది భగవంతుడు మీకు ఎంత ఇష్టం ఉంటుందో, ఇష్టం లేని వారికి ఏది కూడా లభించదు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ లేని వారికి జ్ఞానం లభించదు. ఆ శ్రద్ధ రావాలి అని అంటే మీరు ఇంకా మహాత్ముల యొక్క చరిత్రలు చదవాలి, మహాత్ముల యొక్క దర్శనాలు చేసుకోవాలి, మహాత్ముల యొక్క సమాధుల దర్శనాలు చేసుకోవాలి, మహాత్ముల యొక్క సన్నిధిలో కాసేపు కూర్చొని మనం ఇది చేస్తూ ఉండాలి. ధ్యానం చేయడం కానీ, జపం చేయడం కానీ, నామస్మరణ చేయడం కానీ, ముఖ్యంగా సేవ చేయడం కానీ. నువ్వు ఒక్క 100 రోజులు చేసిన ధ్యానము ఒక్క 2 గంటలు మనకు సేవతో సమానమవుతుంది. కాబట్టి సేవా దృక్పథాన్ని పెంచుకోండి. నువ్వు ఎక్కువ సేవ చేసుడు ప్రారంభం. సేవ చేస్తే నీలో ఉన్నటువంటి అహంకారం నశించిపోతుంది. అహంకారం నీ ఎంబడి ఉన్నంతసేపు, అహంకారం కానీ అనవసరమైన కోరికలు కానీ నీ ఎంబడి ఉన్నంతసేపు కూడా నువ్వు సాధకుకు అర్హన కావు, నువ్వు సాధన చేయడానికి అర్హుడవు కావు. కాబట్టి సేవను దృక్పథంగా పెంచుకునే ప్రయత్నం చేయండి. సాధన మార్గంలో ముందుకెళ్ళండి. సాధన కలియుగంలో సులభంగా సిద్ధిస్తుంది. ఆ మార్గాన్ని, నిజమైన మార్గాన్ని పట్టుకొని వెళ్తే నువ్వు ఎంత దుర్భరణ స్థితిలో ఉన్నా సరే ప్రతి ఒక్క దేవత నీతో మాట్లాడగలుగుతుంది. నీకు ఆ శక్తి ఉంటే, చేసేటట్టు ఓపిక ఉంటే, ఆ మార్గాన్ని, నిజమైన మార్గాన్ని చూపెట్టే గురువులు కనుక నీ ఎంబడి ఉంటే. గురువును పట్టుకొని వదలద్దు, గురువును నింద చేయరాదు. గురువు ముందట ఒక రకంగా, గురువు తరక ఒక రకంగా చాలామంది మాట్లాడారు. సాధకుడు ఎప్పుడైనా గురువు పాదం పట్టిన తర్వాత ఆగు, స్వగురువులైనా కానీ వేరే ఎవరిని కూడా మనం ఎలాంటి నిందలనే చేయరాదు. గురు నింద మహాపాపం, నీ వంశాన్ని కూడా నశింపజేస్తుంది. అట్లా ఎంతోమంది మహాత్ముల యొక్క చరిత్రలు ఉన్నాయి. సాధకులను నిందించరాదు. చాలామంది ఒక సాధన చేస్తూ నేను చేసే సాధన గొప్పదని ఇంకో సాధకుని కూడా మనం అవహేళన చేస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా ఏ సాధన తక్కువ కాదు, అన్ని సాధనలు గొప్పయే. కాబట్టి ఎవరిని ఎవరు కూడా నిందించకండి, ఏ మహాత్ముని కూడా నింద చేయకండి. అందరి దర్శనాలు చేసుకోండి. అందరి దర్శనాలలో కూడా ఏ మహాత్ముని దర్శనం చేసినా కూడా అందరిలో కూడా నీ గురువునుడు అనే విధంగా నువ్వు అక్కడ నమస్కారం చేయి. అంటే నా గురువుకే నేను నమస్కారం చేస్తానని చాలామంది అహంకారంతో ఉంటారు. ఏ మహాత్ముని దగ్గరికి వెళ్ళినా, ఏ ఆలయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్క దైవములో నీ గురువుని చూడు, ప్రతి ఒక్క మహాత్ములో నీ గురువుని చూడు. అప్పుడు నువ్వు నిజమైన సాధకుడు అవుతావు. అలా ఉంటే నీ జీవితంలో ధన్యత అనేది 100% నీకు పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరుగా దాన్ని గుర్తుంచుకొని మీ మీ జీవితంలో ఉన్నత స్థితిని పొందాలని భగవంతుని కోరుకుంటూ సాధన చేసిన ప్రతి ఒక్కరు కూడా దత్తాత్రేయ సర్వోపరి మంత్రాన్ని పట్టుకొని మీ మీ జీవితంలో ముందుకెళ్ళి ఆ దత్తుని యొక్క అనుగ్రహం ద్వారా మీరు చేసేటువంటి మంత్రాది దేవత యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ అందరికీ కూడా జై గురుదత్త. సర్వే జనా సుఖినో భవంతు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్.